ఖమ్మం సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో అద్భుతమైన మహాప్రదర్శనతో పాటుగా ర్యాలీ జరిగినది. తెలంగాణ తల్లితోటి, డప్పులతోటి, కోలాటాలతోటి, బతుకమ్మలతో, నీటి బిందెలతో ఖమ్మం జెడ్పీ సెంటర్ నుంచి మరియు సెంటర్ వరకు మరియు సెంటర్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు భారీ ర్యాలీగా వచ్చి అద్భుతమైన ప్రదర్శన చేసి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఖమ్మం పట్టణ ప్రజలను ఆకర్షించే విధంగా మహా అద్భుతమైన ప్రదర్శనతో భారీ ర్యాలీ చేయడం జరిగింది. ఖమ్మం జెడ్పీ సెంటర్ వద్ద కోలాటాలతో, బతుకమ్మలతో, డప్పులతో, నీటి బిందెలతో మహిళలు అద్భుతమైన కళా నృత్యాలు చేసి ఖమ్మం పట్టణ ప్రజలను ఆకర్షించే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో అద్భుతమైన ప్రదర్శన చేయటం చాలా గర్వంగా ఉన్నది. తెలంగాణ సంస్కృతి ఆచార సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మలు, కోలాటాలు. వాటిని అద్భుతంగా ప్రదర్శించి తెలంగాణ ప్రజలతో పాటు యావత్ భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలలో ఉన్న తెలుగు వారికి అంకితం చేస్తున్నాము అనే ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షేక్ చాందిబి, రాయల సంధ్య, రణబోతుల ఉమా, దిరిశాల ఉమా మహేశ్వరరావు, మాధవి, సున్నం దీప్తి, దుగ్గిరాల కోటేశ్వరి, రేణుక, కల్వకుంట్ల శాంతి, సిహెచ్ నాగమణి, షేక్ సోని, ఊటుకూరు సింధు, నాగమణి, సుజాత, స్వరూప, వరలక్ష్మి, కవిత, రమాదేవి, సంగీత, జ్యోతి, శ్రీలక్ష్మి, రమాదేవి, సత్యవతి, రత్తమ్మ, ఈశ్వరమ్మ మొత్తం నూట అరవై రెండు మంది సఖీ జాతీయ మహిళా మండలి సభ్యులు పాల్గొని ఘన విజయం అయ్యేటట్లు చేశారు.
ఈరోజు ఖమ్మం పట్టణం దద్దరిల్లే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో కోలాటాలతో, బతుకమ్మలతో, నీటి బిందెలతో, తెలంగాణ తల్లితో, తెలంగాణ సంస్కృతి ఆచార సంప్రదాయాలు ఒట్టిపడే విధంగా మహాప్రదర్శనను చేయడం జరిగింది. ఈ మహాప్రదర్శన విజయవంతం కావడానికి ఖమ్మం టౌన్లోని సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. ఎందుకంటే సఖీ జాతీయ మహిళా మండలి కులాలను చూడదు, మతాలను చూడదు, ప్రాంతాలను చూడదు. మహిళలందరినీ ఆర్థికంగా తీసుకుపోవాలి, మహిళలందరినీ ఐక్యంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతుంది. అదే ఉద్దేశంతో తెలంగాణ సంస్కృతి ఆచార సంప్రదాయాలు ప్రపంచానికి తెలిసే విధంగా కొత్త బతుకమ్మతో ఈరోజు మేము కోలాటాలతో, నీటి బిందెలతో, బతుకమ్మలతో అద్భుతమైన ప్రదర్శన చేశాం. విజయవంతమైనందుకు ఖమ్మం పట్టణంలో ప్రజలందరూ కూడా ఒక కన్నుల పండుగ చూసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. సఖీ జాతీయ మహిళా మండలి తరపున తెలంగాణ సంస్కృతి ఆచార సంప్రదాయాలు వెల్లివిరిచే విధంగా ఈరోజు ఖమ్మం పట్టణం దద్దరిల్లే విధంగా తెలంగాణ తల్లితో, అదేవిధంగా బతుకమ్మలతో, కోలాటాలతో, డప్పులతో ఈరోజు మహాప్రదర్శన నిర్వహించడం జరిగింది. నీటి బిందెలతో మహాప్రదర్శన నిర్వహించడం జరిగింది. సఖీ జాతీయ మహిళా మండలి నీతి ఆయోగ్ రిజిస్ట్రేషన్ అయిన సందర్భంగా కొత్త తెలంగాణ తల్లి మన తెలంగాణకు వచ్చిన సందర్భంగా తెలంగాణ సంస్కృతి ఆచార సంప్రదాయాలు పెక్కటిల్లే విధంగా భారతదేశంలోనే కాదు, వివిధ రాష్ట్రాల్లోనే కాదు, ఇతర దేశాలలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ ప్రో మొన్న మణుగూరులో జరిగిన ప్రోగ్రాం చూసి చాలా సంతోషపడ్డారు. ఇవాళ ఖమ్మం పట్టణంలో అంబేద్కర్ సెంటర్ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు, ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు మంచిగా అంటే కోలాటాలతో కానీ, బతుకమ్మలతో కానీ, నీటి బిందెలతో కానీ, డప్పులతో కానీ, తెలంగాణ తల్లితో మంచి సాంస్కృతిక ప్రదర్శన చేసిన మా మహిళా మండలి సఖీ జాతీయ మహిళా మండలి సోదరిమణులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది మన నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మన తెలంగాణ ఆచార సంప్రదాయాలకు ప్రతీకగా నిలవాలి అనే ఉద్దేశంతో రెండు జిల్లాలలో ఈ ప్రోగ్రాంని అతిపెద్దగా చేపట్టాం. త్వరలో హైదరాబాద్లో కూడా చేపట్టబోతున్నాం. మన తెలంగాణ ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, తెలుగు ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ సంస్కృతి ఆచార సంప్రదాయాలు వెల్లివిరిసే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో మహాప్రదర్శన చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఖమ్మం జిల్లా సోదరీమణులకు, అదేవిధంగా భద్రాచలం నుంచి మణుగూరు నుంచి వచ్చిన సోదరీమణులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.